జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా వద్ద గాంధీ జయంతి వేడుకలను ఆర్యవైశ్య సంఘం నాయకులు ఘనంగా నిర్వహించారు. దేశానికి స్వాతంత్రం రావడంలో కీలక పాత్ర పోషించిన గాంధీ మహాత్ముని జయంతి వేడుకల సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా వద్ద ఆర్యవైశ్య సంఘం నాయకులు మరియు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో గాంధీ మహాత్ముని విగ్రహానికి పూలమాల సమర్పించి ఘన నివాళులర్పించారు. అనంతరం గాంధీ మహాత్ముడు చేసిన సేవలను గురించి కొనియాడారు.
సందర్భంగా గాంధీ జయంతి రావడం శుభసూచకం. జమ్మికుంట పట్టణంలో గాంధీ విగ్రహాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జై హింద్ అనే ఫౌండేషన్ సంస్థను ఆనాటి పెద్దలు, వ్యాపారస్తులు, ప్రజాప్రతినిధుల సహకారంతో కీర్తిశేషులు రావికంటి శంకరయ్య గారు వారి ఆధ్వర్యంలో స్థాపించి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో దీని యొక్క ఫౌండేషన్ స్టోన్ ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల యాభైలో ఈ గాంధీ విగ్రహాన్ని ఇక్కడ మనం ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ విగ్రహాన్ని మద్రాసు నుంచి ఆ కాలంలో ఐదు వేల ఐదు వందల రూపాయల చొప్పున దీన్ని పర్చేజ్ చేసి రైల్లో జమ్మికుంట తీసుకొచ్చి ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు జరిగింది. వాటి యొక్క నమూనాను ఇక్కడ ప్రజల సందర్శనార్థం మీడియా ద్వారా, సిటీ కేబుల్ ద్వారా, ఎలక్ట్రానిక్ సామాజిక మాధ్యమాల ద్వారా అందరూ చూడడానికి ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. మరి ఆ కార్యక్రమంలో దాతలుగా వ్యవహరించిన ప్రముఖ వ్యాపారస్తులు కావచ్చు, పెద్దలు కావచ్చు, వీరస్వామి నాయుడు గారు అప్పుడు అడ్మినిస్ట్రేటర్ గా ఉండేది. వారి ప్రోత్సాహంతో ఇక్కడ జమ్మికుంటలో సుందరంగా గాంధీ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ మనం ఇంత చక్కగా ఇక్కడ గాంధీ జయంతి ఏర్పాటు చేసుకోవడం శుభాకాంక్షలు తెలియపరుస్తూ అందరికి కూడా ఇది మనకు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నారు. కమిషనర్ గారు సద్దుల బతుకమ్మ రోజు, విజయదశమి రోజు, గాంధీ జయంతి రోజు ఇక్కడ చాలా చక్కటి ఏర్పాట్లు చేశారు. వారికి మరియు వారి సిబ్బందికి, ప్రతి ఒక్క ఆ యొక్క సిబ్బంది కూడా మా యొక్క ప్రథమ జమ్మికుంట పౌరుల తరఫున మేము ఇక్కడ వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you commissioner గారు, thank you సిబ్బంది.